దేవుని గురించిన గొప్ప శుభ సందేశాన్ని తీసుకుని వచ్చి ఉన్నాము. దేవుని మాటలను వినాలని కోరుతుంటున్నాం. దేవుని గ్రంథములో ఇలాగున రాయబడింది, యేసు క్రీస్తు వారు కనికరించే దేవుడని, బాగు చేసేటువంటి వాడని, చితికిపోయేటువంటి పరిస్థితులలో నుండి మనుషులను లేవనెత్తేటువంటి వాడని దేవుని గ్రంథములో రాయబడి ఉన్నది. పిల్లరా, యేసు క్రీస్తు వారు ఈ లోకమునందు శరీరధారిగా జీవిస్తున్నటువంటి దినములలో ఆయన యొద్దకు బ్రతుకులో చితుకుపోయి రోగము పాలయ్యి ఎవరికి ఇష్టము లేకుండా నెట్టివేయబడినటువంటి ఒక వ్యక్తి ఆయన యొద్దకు వచ్చి మోకాళ్ళుని, ప్రభువా, ఇదిగో నేను ఈ యొక్క కుష్ఠరోగము అనబడి ఈ వ్యాధితో బాధింపబడుతున్నాను, వెలివేయబడ్డాను, అందరూ నన్ను దూరం పెట్టారు, ఎవరికీ నేను ఇష్టము లేదు, నీ యొద్దకు వచ్చినాను, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని వేడుకొని ఉన్నాడు. అతని దీనమైన పరిస్థితిని యేసు ప్రభు వారు చూచి జాలిపడి కనికరపడి చెయ్యి చాపి ముట్టి స్వస్థపరిచి ఉన్నాడండి. అతనిలో రోగము, దుఃఖము, వేదన అంతా తొలగిపోయి శాంతి, సంతోషము, సమాధానము కలిగి ఉన్నది. యేసు ప్రభు వారు అతనికి ఒక నూతనమైన జీవితాన్ని ప్రసాదించారు. ఈరోజు మీ జీవితాలలో కూడా నిరాశ, నిస్పృహలతో మరియు ఎవరి ఆదరణ నోచుకోలేని స్థితిలో, వెలివేయబడిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో మీరు ఉండి ఉన్నట్లయితే మిమ్మల్ని యేసు ప్రభు ప్రేమిస్తున్నాడని, ఆయన మిమ్మల్ని బాగు చేసేటువంటి వాడని, మిమ్మల్ని లేవనెత్తేటువంటి వాడని, ఆయన దిక్కు తేరి మీరు చూడమని తెలియజేస్తున్నా. దేవుని మాట ఎలా ఉంటుంది? వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగినని, వారి ముఖములందు సిగ్గు ఎన్నడను కలగక ఉండినని. యేసు ప్రభు వారు మీ జీవితాలను బాగు చేసేటువంటి వాడు, ఉద్ధరించేటువంటి వాడు. అంత మాత్రమే కాదు, దేవుని గ్రంథం ఎలా ఉంటుంది? మనము పాపముల చేతను అపరాధముల చేతను నశించిపోతున్నప్పుడు యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి మనల్ని పరిమళ వాసన వచ్చినట్లుగా చేయుట కొరకు ఈ లోకమునకు మానవుడిగా వచ్చాడండి. కలువరి శిలువ మ్రాను మీద లేఖనముల ప్రకారము తన ప్రాణాన్ని యాగముగా అప్పగించారు.
మరణించారు, సమాధి చేయబడ్డారు, తిరిగి మూడో దినమున సమాధిని గెలిచి లేచారు. మరణము నోటిలోనికి వెళ్ళి ఉన్నాడు, మరణాన్ని చీల్చుకుని బయటకు వచ్చి ఉన్నాడు. మరణమును, మరణపు యాతనను ఆయన కొట్టివేస్తున్నాడు. లోకములోనికి జీవాన్ని, పరిశుద్ధతను, విమోచనమును తీసుకువచ్చినాడు. కాబట్టి యేసు క్రీస్తు ద్వారా ప్రతి మనుషునికి పాపములకు క్షమాపణయు నిత్య జీవ ప్రాప్తి కలుగుతున్నదని దేవుని గ్రంథములో రాయబడింది. ఈ మాటలను గురించి ఆలోచన చేయండి. ఆయన యందు విశ్వాసముంచి నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడండి. ఇప్పుడు యేసు క్రీస్తు వారు అతి త్వరలో రెండో మారు రాబోతున్నారు మహామహిమతో. ఆయన యందు ఎందరు విశ్వాసముంచి వారి జీవితములను ఆయనకిచ్చుకుని ఉన్నారో వారందరినీ పరలోక రాజ్యమును చేర్చుట కొరకై రాబోతున్నారు. యేసుక్రీస్తు వారు వాగ్దానం చేశాడు, నేను వస్తానని. ఆయన మర్చిపోయేవాడు కాదు. ఆయన ఎందుకు తన రాకడ ఆలస్యము చేస్తున్నాడు అంటే, మారు మనస్సు లేని వారు, పాపములో ఉండిపోయినటువంటి వారు ఆయనను తెలుసుకొని వారు హృదయాలను మార్చుకుంటారని ఆయన తన రాకడను ఆలస్యము చేస్తున్నాడు. కాబట్టి మీ కొరకే ఆయన రాకడ ఆలస్యం అవుతున్నది. మీ కొరకే ఆయన రాకడ ఆలస్యము చేస్తున్నాడు. ఆయన తప్పక వచ్చును. ఆయన వచ్చి తనతో పాటు మనల్ని సదాకాలము జీవింపచేయుట కొరకు తీసుకుని వెళ్ళును. ఈ మాటలు యందు లక్ష్యముంచండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.